Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు చెప్పిందండి. వచ్చే నెల ఏప్రిల్ నెల ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క శుభవార్తలు అయితే వచ్చినాయండి. సో ఈ యొక్క మూడు శుభవార్తలు వచ్చినాయి. అదేవిధంగా దీంతో పాటు ఎవరైతే వచ్చే నెల పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి ఖచ్చితంగా ఈ రెండు డాక్యుమెంట్స్ కూడా వాళ్ళ దగ్గర అయితే ఉండాలండి. లేదంటే కనుక వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వరండి. గుర్తుపెట్టుకోండి, మరీ మరీ ఉండాలండి. ఎందుకంటే ప్రజెంట్ రాష్ట్రంలో వెరిఫికేషన్లు అనేవి జరుగుతున్నాయండి. ఈ యొక్క వెరిఫికేషన్లు అనేవి ఎవరెవరికి జరుగుతున్నాయి, ఇంకా జరుగుతున్నాయి లేదా, ఎప్పటి నుంచి స్టాప్ చేస్తారు, ఫర్దర్గా దివ్యాంగులకి వెరిఫికేషన్ చేస్తున్నారా లేదంటే కనుక సామాన్య భద్రత పెన్షన్ తీసుకునే వారికి వెరిఫికేషన్ చేస్తున్నారా, ఈ వివరాలు కూడా అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. అదేవిధంగా పెన్షన్ తీసుకునే టైంలో ఏ విధంగా మీరు పెన్షన్ తీసుకోవాలి, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్లు అయితే ఉన్నాయండి, అవి కూడా చెప్తాను. వచ్చినటువంటి మూడు అప్డేట్లు ఏంటనేది కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వచ్చే నెల ఏప్రిల్ నెల ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో 1వ తేదీన మనకి సెలవు వచ్చిందండి. సెలవు వస్తే కనుక ఆ తర్వాత రోజు ఇస్తారండి. సో ఒకటో రోజు సెలవు వచ్చింది అనుకోండి, ఏదైనా పండగ లేదంటే పబ్లిక్ హాలిడే ఇట్లాంటివి ఏమన్నా ఉన్నదంటే కనుక, లేదంటే ఏదన్నా బంధువులు చేసినా ఇట్లాంటివి ఏమైనా చేసినా కూడా సో తర్వాత రోజు కంపల్సరీ పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి. లేదంటే కనుక సో 29న లేదా 31న ఇట్లా ఉంటే కనుక మంత్లో సో అప్పుడైతే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. కానీ వన్ డేలో అయితే ఇక్కడ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది అవ్వట్లేదండి. సో కంపల్సరీ టైం అయితే పడుతుంది. అంటే వన్ డే కాదు, 1.5 కానీ 2 డేస్ కానీ ఇట్లాగా టైం పట్టే అవకాశం అయితే ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక పెన్షన్ పంపిణీ చేసేది అనేది టైం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా సెట్ చేసింది. సో కంపల్సరీ ఈ నెల 1 ఏప్రిల్ 1 చూసుకుంటే కనుక ఆ రోజు హాలిడే అయితే ఉంటుందండి మనకి. కాబట్టి తర్వాత రోజు మనకి వర్కింగ్ డే ఏదైతే ఉంటుందో అప్పుడైతే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. వన్ డేలో అయితే పెన్షన్ అనేది చాలా వరకు కంప్లీట్ చేస్తారు, 90% వరకు. సో మిగిలిన వారు ఎవరైనా ఉంటే కనుక తర్వాత అయితే తీసుకొచ్చండి. ఇక ఏప్రిల్ నెలకి సంబంధించి పెన్షన్ తీసుకునే టైంలో మీ దగ్గర కంపల్సరీ ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీంతోపాటు పెన్షన్ కార్డు అనేది ఉండాలండి. ఆ ఉండి మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే సో కంపల్సరీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ వెరిఫికేషన్ అనేది దివ్యాంగ పెన్షన్కి సంబంధించి అయితే చేస్తుందండి. సో వీరు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారు తీసుకునేటప్పుడు కూడా కంపల్సరీ వారి దగ్గర కూడా ఈ రెండు కూడా పెట్టుకునేది తీసుకోండి. ఇక దివ్యాంగ పెన్షన్ సంబంధించి కొంతమందిని అయితే సెలెక్ట్ చేసి అయితే ఉన్నారండి. వాళ్ళందరికీ సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయండి. మిగతా వారికి అయితే కాదు, మెయిన్లీ వారికి సంబంధించి అయితే ఈ యొక్క వెరిఫికేషన్ అయితే చేస్తున్నారండి. సో కాబట్టి ఎవరైతే దివ్యాంగ పెన్షన్కి సంబంధించి తీసుకుంటారో వాళ్ళు కూడా చాలా బీ కేర్ఫుల్గా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వచ్చి ఇచ్చేటప్పుడు కంపల్సరీ మీ యొక్క ప్రూఫ్స్ చూపించమంటే చూపించాలండి. సో ఇంకా వెరిఫికేషన్ జరుగుతున్న వాళ్ళకి సంబంధించి చూసుకుంటే కనుక వారి యొక్క సర్టిఫికేట్లు అయితే వెరిఫై చేస్తున్నారు. దివ్యాంగ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో సదరం స్లాట్ బుక్ చేసుకుని వచ్చిన తర్వాత ఆ సర్టిఫికేట్ అనేది క్షుణ్ణంగా వారి యొక్క దివ్యాంగ డిజబిలిటీ సర్టిఫికేట్ అనేది చెక్ చేస్తారండి. సో వెరిఫికేషన్ సంబంధించి కొంతమంది అయితే సెలెక్ట్ చేశారండి. అంటే రాష్ట్రంలో ఒక 8 లక్షల దాకా పెన్షన్లు అయితే టార్గెట్ చేసేదండి ప్రభుత్వం. అంటే ఈ 8 లక్షల పెన్షన్లు కూడా సో రీసెంట్గా మంజూరు అయినవి కావచ్చు, లేదంటే కనుక గత ప్రభుత్వంలో మంజూరైనని చెప్తుంది ప్రభుత్వం అయితే. వాళ్ళందరినీ కూడా వెరిఫై చేస్తున్నారు. కొంతమంది ఫేక్ పెన్షన్లు, ఫేక్ సర్టిఫికెట్లు అయితే తీసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఆఫ్ చేసి అయితే ఉన్నారండి. ఇక ఇదే విధంగా సామాన్య భద్రతా పెన్షన్ కూడా చెక్ చేస్తున్నారంటే చెక్ చేయట్లేదండి. ప్రజెంట్ ఏంటంటే దివ్యాంగ పెన్షన్కి సంబంధించి మాత్రమే వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. నార్మల్ పెన్షన్కి సంబంధించి అయితే ఇక్కడ ఎక్కడ కూడా చెకింగ్ అంటే ఏది అయితే పెట్టలేదండి. ఓన్లీ దివ్యాంగ పెన్షన్స్, దివ్యాంగ సర్టిఫికేట్స్ ఏదైతే ఉన్నాయో రీవెరిఫికేషన్ అంటే మళ్ళీ చెక్ చేస్తున్నారు. డాక్టర్ గారు చూసి మళ్ళీ ఆ డిజబిలిటీ ఉందా లేదా ఎట్లాంటి మళ్ళీ ఏంటంటే ఇలా చెక్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక షూర్గా ఉంటే కనుక కంపల్సరీ అయితే కనుక ఉంచేస్తారండి. ఒకవేళ కనుక ఫేక్ అని తేలితే కనుక ఆ యొక్క నేమ్స్ అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి వారందరి పెన్షన్లు అయితే ఆపేస్తారు. గతంలో ఎప్పటి నుంచి అయితే తీసుకుంటున్నారో పెన్షన్ ఇట్లాంటివన్నీ వెరిఫై చేసిన తర్వాత ఏంటంటే ఒక డిసిషన్ అయితే లాస్ట్లో తీసుకుంటుందండి ప్రభుత్వం. ముఖ్యంగా ఏంటంటే పెన్షన్ అయితే వరకు రాదండి, అప్లై చేసుకున్నా కూడా రాదండి. అది మాట అలా కోల్పోతారు ప్రభుత్వం దృష్టిలో ఈ రకంగా. ఒకవేళ కనుక ఫేక్ పెన్షన్లు నిజంగా పొందుతుంటే కనుక. సో నార్మల్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే అవకాశం అయితే ఇస్తుందండి. వచ్చే మే నెల ఏదైతే ఉందో మే నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఏప్రిల్ ఎండింగ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది చాలా వరకు. సో ఇలా స్టార్ట్ చేస్తామని అయితే చెప్పింది. కాబట్టి సో ఈలోగా ఎవరన్నా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఇక ఓసీలు, అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు అవుతాయండి. 50 సంవత్సరాల ఏజ్ ఉంటే చాలు వీరందరికీ కూడా ఈసారి అయితే కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. కాబట్టి ఎవరైతే ఉన్నారో కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే చూస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్, ఇప్పుడు ప్రజెంట్ సదరం స్లాట్స్ కూడా ఓపెన్ చేసి అయితే ఉన్నారండి రాష్ట్ర ప్రభుత్వం. ఆ యొక్క సదరం స్లాట్స్ అనేది మీరైతే వెళ్ళి బుక్ చేసుకోండి. కంపల్సరీ వెళ్ళి మీరు ఈ యొక్క సర్టిఫికేట్ అనేది తీసుకోండి. దివ్యాంగులు అయితే కనుక రెడీగా పెట్టుకోండి. ఇక దీంతో పాటు ఎవరైతే సామాన్య వ్యక్తులు ఉన్నారో వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే చెక్ చేస్తుంది. దీంతో పాటే కొన్ని నియమాలు అయితే ఉంటాయండి. ఇప్పుడు చాలా కఠినం చేశారండి పెన్షన్లు సంబంధించి. అంటే రూల్స్ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చెక్ చేస్తుందంటే కనుక వారికి వ్యవసాయ భూమి ఏమైనా ఉందా, సొంత ఇల్లు కలిగి ఉన్నారా, సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఎంత హౌస్ విస్తీర్ణతలో ఉంది, ఇట్లాంటివి చెక్ చేస్తారు. మనకి నార్మల్గా చూసుకుంటే కనుక వారి యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా తక్కువ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. విలేజ్లో కావచ్చు, సిటీలో కావచ్చు, ఈ రకంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అదేవిధంగా 4 వీలర్ వెహికల్, కార్ అనేది, లగ్జరీ కార్ అనేది వారి ఇంట్లో అయితే ఉండకూడదు, వారైతే కొనుక్కుండి అయితే ఉండకూడదండి. సో ఈ రకంగా కూడా చూస్తారండి. 50 సంవత్సరాల ఏజ్ ఉంటే చాలండి. వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ ఉంటే చాలండి, వారికి అయితే పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు, పెన్షన్ అయితే వస్తుందండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కొంతమందికి చూసుకుంటే కనుక కళ్ళు గీత కార్మికులకు కావచ్చు, మత్స్యకారులకు కావచ్చు, ఇతరులు ఎవరైతే ఉన్నారో కొంతమంది, సో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది 50 సంవత్సరాలకి ఇస్తున్నారండి. కాబట్టి ఇదే లెక్కలో రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ఇదే విధంగా అమలు చేయాలని చెప్పేసి అయితే ఈ యొక్క ఏజ్ అనేది డిఫరెన్స్ ఏదైతే ఉందో దాన్ని అయితే తగ్గించి 50 సంవత్సరాలకి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి 50 సంవత్సరాల ఏజ్ ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీ వారు కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డు ఇవన్నీ కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. మీ యొక్క ప్రూఫ్స్, క్యాస్ట్ ఇన్కమ్ కూడా అవసరం అవుతుందండి. క్యాస్ట్ ఇన్కమ్ కూడా అవసరం. అదేవిధంగా రేషన్ కార్డు కూడా కావాలండి. రేషన్ కార్డు ఉన్నవారికి ఇవన్నీ సర్టిఫికేట్లు ప్రాపర్గా ఉంటే కనుక అప్లై చేసుకున్న వెంటనే కూడా త్వరగా వచ్చేస్తుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఫస్ట్ కూడా ఏదైతే లిస్ట్ రిలీజ్ చేస్తారో లిస్ట్లో నేమ్ ఉండేటట్టయితే చూసుకోండి. ఎందుకంటే సెకండరీ వచ్చే పెన్షన్ సంబంధించి మనకి తర్వాత ఎన్ని, కానీ ఫస్ట్లో రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని పెన్షన్స్ అయితే ఇస్తుందో ఆ యొక్క నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క నేమ్స్లో కంపల్సరీ మీ నేమ్ ఉండేటట్టు అయితే చూసుకోండి. ఎందుకంటే ఫస్ట్ పేజ్లో వచ్చేటట్టు అయితే చూసుకోండి. లేదంటే కనుక తర్వాత ఇస్తారా ఎవరా, లేదంటే రకరకాల ఈ ఆప్షన్స్ అయితే ఇట్లాంటివి ఏం పెడతా ఉంటారండి. కాబట్టి ఫస్ట్ గుంటానే ఎప్పుడైతే ఎన్ని పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తుందో తెలియదు, ఆ యొక్క పెన్షన్స్లోనే మీ నేమ్ అయితే ఉండేటట్టయితే చూసుకోండి. దీంతో పాటు రాష్ట్రంలో ఏప్రిల్ నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుందండి. అది కూడా ఏ విధంగా జరుగుతుందంటే కొత్త సాఫ్ట్వేర్స్ అయితే కొత్త తంబు మిషన్స్ అయితే తీసుకొచ్చారండి. దాంట్లో ఉడాయి సాఫ్ట్వేర్ అయితే వేశారు. కాబట్టి ఈ సాఫ్ట్వేర్ ఏంటంటే సో చాలామంది పెద్దవారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి తంబు వేసేటప్పుడు ఫింగర్ ప్రింట్ సమస్య అయితే ఏర్పడుతుందండి. ఆ యొక్క సమస్య లేకుండా ఈ సాఫ్ట్వేర్ ఏంటంటే వారి యొక్క 10 ఫింగర్స్ కూడా ఏ ఫింగర్ అన్నా సరే కొంచెం వాళ్ళకి ఈ యొక్క తంబు పడినా సరే ఇక్కడ పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా కొత్త సాఫ్ట్వేర్స్ కాబట్టి సర్వర్ ఇష్యూస్ అయితే ఉండవండి. సర్వర్ ఇష్యూ వచ్చేసి చాలా వరకు ఏంటంటే పెన్షన్ పంపిణీ చేయకుండా ఒక 1 అవర్ 2 అవర్స్ లేదంటే కనుక ఒక పూట పూట అంతా వేస్ట్ అయిపోవడం, ఇలాగ టైం వేస్ట్ అవుతుందని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి రాష్ట్రంలో 1,28,000 పైగా కొత్త ఈ యొక్క తంబు డివైసెస్ ఏదైతే ఉంటాయో గ్రామ వార్డు సచివాలయాలకి అయితే పంపించి అయితే ఉన్నారండి. కాబట్టి అందరూ కూడా పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయితే పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకి ఈ తంబు మిషన్స్ కూడా అన్నీ కూడా ప్రజెంట్ అయితే యూజ్ చేస్తారండి వచ్చే నెలకి సంబంధించి, ఏప్రిల్ నెలకి సంబంధించి. కాబట్టి అందరూ కూడా పెన్షన్ తీసుకునే టైంలో చాలా ఇదిగా తీసుకోవచ్చు. అందరూ కూడా ఏప్రిల్ నెల పెన్షన్ తీసుకునే టైంలో చాలా హ్యాపీగా అయితే తీసుకోవచ్చండి. థంబ్స్ అయితే వేయచ్చు. ఒకవేళ తంబు పడలేదు అనుకోండి, ఫేస్ స్కాన్ చేసుకుంటే ఇస్తారండి పెన్షన్ అనేది. మొత్తం మీద పెన్షన్ పంపిణీ చేసేయడం అయితే జరుగుతుంది. సో తీసుకోవచ్చండి, మీరు పెన్షన్ కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే కనుక 2 నెలలు ఒకేసారి తీసుకోవచ్చు, లేదంటే కనుక 3 నెలలు కూడా ఒకేసారి అయితే తీసుకోవచ్చండి. ఇది కూడా వెసులుబాటు అయితే ఉంది. ఇక అదేవిధంగా కొత్త పెన్షన్ కూడా రాబోతున్నాయి. పెన్షన్ పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొత్త డివైసెస్లు కూడా తీసుకొచ్చి ఏప్రిల్ నెలలో పెన్షన్ పంపిణీ చేస్తుంది. ఇక అదేవిధంగా పెన్షన్ సంబంధించి ఏదైతే మీరు దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. ఇక అదేవిధంగా పెన్షన్ వెరిఫికేషన్ అనేది మే నెల వరకు జరుగుతాయండి. ఎవరి పెన్షన్ అంటే దివ్యాంగ పెన్షన్ మాత్రమే వెరిఫై అయితే చేస్తున్నారు. సామాన్య భద్రత పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పెన్షన్కి సంబంధించి ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదండి. సో వాటికైతే పెన్షన్ అయితే వెరిఫై అయితే నిర్వహించట్లేదు, వాళ్ళైతే సామాన్యంగా తీసుకోవచ్చు. ఈ రకంగా ఏంటంటే పెన్షన్ సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయండి. సో ఈ యొక్క అప్డేట్స్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.